జనరల్ ఒక మనిషి ఒకటే విషయంలో ఎక్కువగా భయపడతాడు. అతనికి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు తను చాలా భయపడతాడు. అండ్ ఈ జీవి ఎలా సృష్టించబడింది అంటే, అండ్ అదే విధంగా దానికి ఉన్న హిస్టారికల్ ఎవిడెన్స్ ఏంటి, అది ఎక్కడుందో చూపిస్తాను చూడండి. మనందరికీ తెలుసు, స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి జియోగ్రఫీ చదువుతాం, అవి ఎప్పుడు కదులుతూనే ఉంటాయి అని. లెవియాథన్తో కలిపి మూడు జంతువులు చాలా భయంకరమైనవి. అండ్ ఈ జీవి ఎలా సృష్టించబడింది అంటే భయం కూడా తాండవం చేస్తుంది అని చెప్పేసి leviathan అనేది సముద్రంలో నుంచి బయటికి వచ్చి ప్రపంచాన్ని అంతం చేస్తుంది. ఈ leviathan ఉంది, వస్తుంది అని చెప్పేసి అందరు అనుకోవడానికి రీజన్ ఏంటి అంటే, అండ్ ఈ leviathan మీద ఎలాంటి ఆయుధాలు కూడా పనిచేయవు అని చెప్పేసి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఉంది. leviathan ప్రజలను ఎక్కువ భయపడుతున్న పేరు. ఈ పేరు వినగానే ప్రజలందరూ చాలా భయపడుతున్నారు. జనరల్ ఒక మనిషి ఒకటే విషయంలో ఎక్కువగా భయపడతాడు. అదేంటి అంటే తను చనిపోతాడు అని. అతనికి ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు తను చాలా భయపడతాడు. అలాంటిది ఈ leviathan అనే క్రియేచర్ బయటికి వచ్చి ప్రపంచాన్ని అంతం చేస్తుంది అంటే మనిషి ఖచ్చితంగా భయపడతాడు. సో అసలు ఈ leviathan ఉందా లేదా అన్న విషయాలు ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. ఈ leviathan గురించి నేను చాలా రీసెర్చ్ చేసి ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి మీకు చాలా విషయాలు తెలుస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ leviathan ఉంది, వస్తుంది అని చెప్పేసి అందరూ అనుకోవడానికి రీజన్ ఏంటి అంటే, ఈ leviathan గురించి బైబిల్లో కూడా మెన్షన్ చేస్తుంది. అదేంటి బైబిల్లో ఒకటి మెన్షన్ చేస్తుంటే సరిపోతుందా అంటే లేదు, బైబిల్లోనే కాకుండా ఇంకా చాలా ఏన్షియంట్ స్క్రిప్చర్స్ లో కూడా ఈ leviathan గురించి మెన్షన్ చేస్తుంది. ఈ leviathan గురించి గ్రీక్ మైథాలజీలో కూడా మెన్షన్ చేస్తుంది. అదేంటి అంటే గాడ్ బిగినింగ్ లో అన్ని జంతువులతో పాటు ఈ leviathan కూడా రెండుగా సృష్టించాడు. ఒకటి ఆడదానిగా, ఒకటి మగదానిగా. తర్వాత ఈ leviathan భయం లేనిదిగా అయిపోయి విచ్చలవిడిగా తిరుగుతుంది అని చెప్పేసి ఇలాంటి leviathan పిల్లల్ని పెట్టి దాని యొక్క అది సంతానాభివృద్ధి అయిపోతే భూమిపైన ఉన్నటువంటి జంతువులకి అండ్ మనుషులకు కూడా ప్రమాదం అని చెప్పి దేవుడే ఆడ లెవియాథన్ని చంపేశాడు. అండ్ మొగ leviathan ఇప్పటికీ సముద్రంలో ఉంది. ఎప్పుడైతే భూమి మీద ఉండే ప్రజలు దేవునికి వ్యతిరేకంగా దేవుని నమ్మరో ఆ leviathan వచ్చి దేవుని నమ్మని వాళ్ళని చంపేస్తుంది. తర్వాత దేవుడే వచ్చి లెవియాథన్ని చంపి దేవుణ్ణి నమ్మే వాళ్ళని, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళతో తిరిగి మళ్ళా భూమి పైన దేవుని రాజ్యం స్థాపిస్తాడు అని చెప్పేసి గ్రీక్ మధ్యలో ఉందని చెప్తున్నారు. కానీ బైబిల్ని ఎక్కువ ప్రామాణికంగా ఎందుకు తీసుకుంటున్నారు అంటే ప్రపంచంలో ఏ బుక్ పైన కూడా జరగనంత రీసెర్చ్ bible మీద జరుగుతుంది. బైబిల్లో మెన్షన్ చేసిన ప్లేసెస్ అండ్ ఇన్సిడెంట్స్ వాటి మీద చాలా రీసెర్చ్ జరిగాయి. వాటిలో చాలా మటుకి హిస్టారికల్ ఎవిడెన్స్ గా బైబిల్లో చెప్పిన విధంగా ఆ ప్లేసెస్ లో దొరికాయి. సో ఆల్మోస్ట్ చాలా మంది సైంటిస్టులు ప్రపంచంలో ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఈ బైబిల్లోనే చూస్తారు. ఈ బైబిల్లో జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అండ్ అదే విధంగా దానికి ఉన్న హిస్టారికల్ ఎవిడెన్స్ ఏంటి అన్నవి మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. వాటి మీద డీటెయిల్డ్ వీడియో అనేది నేను చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో leviathan గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు బయట ఇంటర్నెట్ లో ఎలా ఉంది అంటే ఈ పిక్చర్ లో చూసిన విధంగా leviathan అనేది సముద్రంలో నుంచి బయటికి వచ్చి ప్రపంచాన్ని అంతం చేస్తుంది అని చెప్పేసి అందరూ ప్రతి ఒక్క యూట్యూబర్ అండ్ ప్రతి ఒక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చెప్తున్నారు.
ఒకసారి సముద్రంలోని ఈ భాగాన్ని చూడండి. మీకు ఏదైనా స్ట్రేంజ్గా అనిపించిందా? ప్రపంచంలో
యూట్యూబ్ లో అదే విధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చాలా ట్రెండ్ అవుతుంది. అసలు ఈ leviathan స్టోరీ ఏంటి అన్నది ఈ రోజు మనం క్లియర్ గా తెలుసుకుందాం.
వీడియోలోకి కంప్లీట్ గా వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. అదేంటి అంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. వీడియోని లైక్ చేసి అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు కూడా ఫర్దర్ గా వీడియోస్ చేయడానికి బూస్ట్ గా ఉంటుంది. బైబిల్లో ఈ leviathan ఒకటే కాదు, ఇంకా దీంతో పాటు ఇంకా రెండు జంతువులు కూడా మెన్షన్ చేస్తున్నాయి. లెవియాథన్తో కలిపి మూడు జంతువులు చాలా భయంకరమైనవి. ఇవన్నిటిని దేవుడు సృష్టించాడని చెప్పేసి బైబిల్లో మెన్షన్ చేస్తుంది. లెవియాథన్తో పాటు ఇంకా ఉన్న రెండు జంతువుల పేర్లు ఏంటి అంటే ఒకటి రాహాబు అండ్ ఇంకొకటి బహమత్. ఈ మూడు జంతువులు భూమిపై ఉండే అత్యంత భయంకరమైన అండ్ క్రూరమైన జంతువులు. వాటిలో leviathan గురించి ఎక్కువ మాట్లాడతారు. ఎందుకంటే leviathan గురించి చాలా స్క్రిప్చర్స్ లో ఉంది అండ్ బైబిల్లో కూడా leviathan గురించి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఉంది. తెలుగు బైబిల్లో లెవియాథన్ని మకరము అని చెప్పేసి ట్రాన్స్లేట్ చేశారు. కానీ మనం ఒరిజినల్ గా చూసుకుంటే మకరము అంటే క్రొకోడైల్, కానీ leviathan అనేది ఒక సీ మాన్స్టర్. క్రొకోడైల్ కి leviathan కి చాలా డిఫరెన్స్ ఉంది. దాన్ని నేను leviathan సంబంధించి దాని మీద ఉన్న థియరీస్ గురించి వేరే క్లియర్ వీడియో చేస్తా, ఆ వీడియోలో నేను చెప్తాను. ఈ leviathan గురించి బైబిల్లో చాలా భయంకరంగా వివరించబడింది. దాని యొక్క స్ట్రక్చర్, దాని బలము అండ్ అది ఏమేమి చేయగలదు అన్న విషయాలు బైబిల్లో క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. అవేంటో మనం ఈరోజు చూద్దాం. ఈ leviathan గురించి బైబిల్లో ఫైవ్ టైమ్స్ మెన్షన్ చేస్తుంది. అది ఎక్కడెక్కడ అంటే the book of Psalms, the book of Job, ఈ త్రీ బుక్స్ లో leviathan గురించి మెన్షన్ చేస్తుంది. And the book of Job లో అయితే చాలా ఎక్కువగా వివరించింది. మనం first the book of Job నుంచి స్టార్ట్ చేద్దాం. The book of job లో ఫార్టీ వన్ చాప్టర్ మొత్తం ఈ leviathan గురించే ఉంటుంది. అది డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చదువుకోండి. నేను బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ leviathan గురించి వివరించబడింది. అది ఎలా ఉంటుంది అంటే దాన్ని ఎవ్వరు సముద్రంలో నుంచి గాలం వేసి బయటికి లాగలేరు. అండ్ అదే విధంగా దాని నోటికి కళ్ళం వేసి బయటికి తీయలేరు. ఎందుకంటే దాని బాడీ అనేది చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఈ leviathan మీద ఎలాంటి ఆయుధాలు కూడా పనిచేయవు అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది. దీని బలం ఏంటి అంటే దీని చుట్టూ ఉన్న దాని కవచమే. దీని బాడీ పైన ఐరన్ కంటే బలమైన పొలుసు అనేది దీని బాడీని కవర్ చేస్తుంది. అండ్ ఈ జీవి ఎలా సృష్టించబడింది అంటే దీనికి అసలు భయం అనేది తెలియదు. భయం కూడా ఈ leviathan ముందు తాండవం చేస్తుంది అని చెప్పేసి క్లియర్ గా బైబిల్లో మెన్షన్ చేస్తుంది. అండ్ ఈ leviathan చూసిన వారు వణికిపోతారు. దీని దగ్గరికి వెళ్ళాలన్న ఆలోచన కూడా చచ్చిపోతుంది. ఇది సముద్రాన్ని అల్లకల్లోలంగా చేసేస్తుంది. ఇది ఒక్కసారి సముద్రం నుంచి బయటికి వస్తే సూర్యుని నుంచి వచ్చే లైట్ కూడా భూమి మీదకి రాకుండా సూర్యుని మొత్తం కవర్ చేసేస్తుంది. ఇది అంత పెద్దగా ఉంటుంది. ఇది సముద్రంలో వెళ్ళినప్పుడు సముద్రంలో ఉండే నీళ్లు కూడా వేడెక్కే అంత వేగంతో ఈ leviathan అనేది కదులుతూ ఉంటుంది. leviathan నోరు తెరిచినప్పుడు దీని నోట్లో నుంచి అగ్ని వస్తుంది. దీని నాసికా రంధ్రంలో నుంచి పొగలు వస్తాయి. ఇది తుమ్మినప్పుడు దాని ముక్కులో నుంచి వెలుగు అనేది వస్తుంది. దీని బాడీపై ఉండే షీల్డ్ అనేది ఐరన్ కంటే గట్టిగా ఉంటుంది. అండ్ ఈ లెవైతన్ని పట్టుకునే శక్తి అనేది ఏ ఒక్క మనిషికి లేదు. ఇవన్నీ బైబిల్లోని the book of Job forty one chapter లో మెన్షన్ చేస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ leviathan గురించి ప్రజలు విన్నప్పుడు ఎందుకు ఇంత భయపడుతున్నారో మీకు అర్థమైందా?
దీన్ని వివరించిన తీరు చూస్తే ఎవరికైనా బ్రతకాలన్న ఆశ కూడా చచ్చిపోతుంది. ఇది వివరించిన తీరు చూస్తేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాంటిది ఒక్కసారి leviathan అనేది నిజంగా సముద్రంలో నుంచి బయటికి వచ్చింది అంటే ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు అందరూ అనుకుంటున్న విధంగా ఈ leviathan అనేది బ్రతికే ఉంటే బయటికి ఎందుకు రాలేదు అన్న మీకు డౌట్ రావచ్చు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే leviathan అనేది ఇప్పుడు బ్రతికి లేదు. అది కూడా బైబిల్లోనే మెన్షన్ చేస్తుంది. bible ప్రకారంగా దేవుడే దీన్ని చంపేశాడు అని చెప్పేసి కూడా బైబిల్లో ఉంది. కానీ చాలా మంది ఆ వర్సెస్ చూడకుండా కేవలం leviathan ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, వచ్చేస్తుంది బయటికి, భూమి అంతం కాబోతుంది అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పినవన్నీ నిజమే, కాకపోతే leviathan అనేది రాదు. ఎందుకు అంటే అది ఇప్పుడు బ్రతికి లేదు, దాన్ని ఎప్పుడో దేవుడు చంపేశాడు అని చెప్పేసి బైబిల్లోనే ఉంది. అది ఎక్కడుందో చూపిస్తాను చూడండి. The book of Psalm seventy four chapter fourteen verse లో ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు. లెవేతాన్ని చంపి దేవుడే అరణ్యవాసులకి ఆహారంగా ఇచ్చాడు అని చెప్పేసి రాసి ఉంది. అండ్ అదే విధంగా the book of Isaiah fifty one chapter nine ఇక్కడ కూడా దేవుడే తన ఖడ్గంతో లెవేతాన్ని చంపాడు అని చెప్పేసి ఉంటుంది. అండ్ అదే విధంగా the book of job లోనే twenty six chapter thirteen verse లో కూడా క్లియర్ గా మెన్షన్ చేసి ఉంటుంది. ఏంటి అంటే దేవుడే తన హస్తాలతో ఈ లెవేతాన్ని చంపేశాడు అని చెప్పేసి. ఇంత క్లియర్ గా ఉన్న తర్వాత కూడా చాలా మంది రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేస్తున్నారు. ఎందుకు అంటే వాళ్ళు చెప్పేది కూడా నిజమే, కానీ వాళ్ళు కొన్ని ఆర్టికల్స్ చూసి చదివి చెప్తారు, కానీ అదేంటి ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి క్లియర్ గా ఎవరు చదవరు. సో దానివల్ల మిస్ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ అవుతుంది. మరి ఈ సీ క్రియేచర్స్ ఎందుకు బయటకు వస్తున్నాయి అంటే వాటి వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. అవి ఎందుకు వస్తున్నాయి అంటే ఇప్పటికి మనకు సముద్రంలో తెలిసింది ఫైవ్ పర్సెంట్ మాత్రమే, ఇంకా నైన్టీ ఫైవ్ పర్సెంట్ మనకి ఎవరికి తెలియదు, దాన్ని ఇంకా ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు. సో అలాంటప్పుడు ఏదైనా వేరే జీవి అయి ఉండొచ్చు, leviathan అయితే కాదు. ఎందుకంటే చాలా మంది చెప్పిన విధంగా అది ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే ఒక్కసారి ఆలోచించండి అది ఎంత పెద్దగా ఉంటుందో. అంత పెద్ద జీవి ఒకసారి భూమి పైన ఉంది అంటే భూమిలోని జీవరాశులు అసలు బ్రతుకుతాయా? సముద్రంలో ఉండే జీవరాశులు బ్రతుకుతాయా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అండ్ అందరూ చూపిస్తున్న విధంగా ఈ పిక్చర్ అనేది సముద్రంలోని ఒక భూభాగం. ఇది న్యాచురల్ గా ఫామ్ అయింది. కొన్ని వందల సంవత్సరాల ముందు ఇది న్యాచురల్ గా ఫామ్ అయింది. మనందరికీ తెలుసు, స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి జియోగ్రఫీ చదువుతాం, దాంట్లో క్లియర్ గా ఉంటుంది ఎర్త్ కి టెక్టానిక్ ప్లేట్స్ అనేవి ఉంటాయి, అవి ఎప్పుడు కదులుతూనే ఉంటాయి అని. అండ్ అలానే సముద్ర భాగంలో టెక్టానిక్ ప్లేట్స్ కదిలినప్పుడు ఇలాంటి షేప్ అనేది, ఇలాంటి స్ట్రక్చర్ అనేది ఫామ్ అయ్యి భూభాగం పైకి రావడం వల్ల వాటర్ అనేది పైకి వచ్చి ఈ విధంగా ఈ స్ట్రక్చర్ ఫామ్ అయింది అని చెప్పి సైంటిస్ట్ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయినా సరే దాన్ని తీసుకొచ్చి ఈ leviathan ఉంది, ఇది లెవేతానే అని చెప్పేసి రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఈ వీడియో లేట్ అవ్వడానికి కూడా రీజన్ ఇది. నేను చాలా రీసెర్చ్ చేశాను, చాలా మంది క్రిస్టియన్స్ ని కూడా కనుక్కున్నాను, చాలా మంది క్రిస్టియన్ ఫ్రెండ్స్ ని, అదే విధంగా చాలా మంది పాస్టర్స్ ని కూడా కనుక్కున్నాను. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం బైబిల్లో చాలా మట్టుకి లిటరల్ గా ఉంటాయి అండ్ స్పిరిచువల్ గా కూడా ఉంటాయి. అన్నిటిని లిటరల్ గా అన్నిటిని స్పిరిచువల్ గా తీసుకోవద్దు, కొన్ని లిటరల్ గా తీసుకోవాలి, కొన్ని కొన్ని స్పిరిచువల్ గా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో దాన్ని బట్టి నేను ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అండ్ మీకు క్రాకెన్ అని చెప్పేసి ఐడియా ఉందా? దీనికోసం కూడా సైంటిస్టులు చాలా వెతికారు, కానీ ఇప్పటి వరకే దొరకలేదు. ఎందుకు అంటే అది లేదు. ఒకవేళ అది ఉన్నా ఎప్పుడు అంతరించిపోయి ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూస్ఫుల్ గా ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఈ సీ క్రియేచర్స్ బయటికి ఎందుకు వస్తున్నాయి, వాటి మీద కూడా నేను క్లియర్ వీడియో ఒకటి చేస్తాను. వాటి వెనుక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అండ్ లాజిక్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకండి అని చెప్పేసి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. చాలా మందికి అవేర్నెస్ తీసుకురండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.